ఆ మహాసభలో మన ప్రాంత నివాసిగా ఉండి ఈ ప్రాంత ఉద్యమం చెందినటువంటి కామ్రేడ్ మచ్చ వెంకటేశ్వర గారు భద్రాద్రి కొత్తగూడెం మార్క్సిస్టు ఉద్యమ రథసారథిగా జిల్లా కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వారికి మా తరఫున, మీ అందరి తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత సమస్యల పైన మీ అందరితో చర్చించడం కోసం, మాట్లాడటం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో మచ్చా వెంకటేశ్వర గారు పాల్గొంటా ఉన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిగా ఇటీవల జరిగినటువంటి జిల్లా మహాసభల్లో ఎంపిక అవడం జరిగింది. ఈ ఎంపిక భద్రాచలం నియోజకవర్గ ఉద్యమం అమరవీరుల త్యాగాలతో పునీతమైనటువంటి ఈ ఎర్రగడ్డకి ఈ అవకాశం నాకు లభించింది అని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అందుకు ఈ నియోజకవర్గ ఉద్యమ ప్రతినిధిగా జిల్లాలో ఒక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతని జిల్లా మహాసభ నా ముందుంచడం జరిగింది. ఆ రకంగా కార్యదర్శిగా మొదటిసారి మన భద్రాచలం పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు మనందరికీ తెలుసు, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. వారికి నా తరపున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలు, ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరిగినటువంటి సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభల్లో మా సంస్థాగత నిర్మాణమైనటువంటి ఎన్నికల ప్రక్రియ, కార్యదర్శి, కార్యదర్శి వర్గం, కమిటీ ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతాయి. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మా సంస్థాగత నిర్మాణ ప్రక్రియ జరుగుతుంది. గ్రామ మహాసభల దగ్గర నుండి పట్టణ, మండల మహాసభలు, జిల్లా మహాసభలు పూర్తి చేసుకున్నాము. జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల వరకు సంగారెడ్డిలో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు, తెలంగాణ రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. అట్లాగనే ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రం మదురై పట్టణంలో జరగబోతా ఉన్నాయి.
ఈ మహాసభలలో అనేక రాజకీయ విధానాలు, రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఎన్నికల ఎత్తుగడల పందాలు, విధానపరమైనటువంటి నిర్ణయాలపైన చర్చించి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి లోబడి మా ప్రజా పోరాటాలు, ఉద్యమాలు ఉధృతంగా కొనసాగించడానికి ఈ మహాసభల ప్రక్రియ ఉపయోగపడుతుంది. ఇక మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభల్లో ప్రధానంగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి గురించి ప్రధానమైనటువంటి చర్చ చేయడం జరిగింది. ఇందులో పదిహేను తీర్మానాలను మహాసభ ఆమోదించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమగ్ర అభివృద్ధి అనే ఎజెండా చుట్టే ప్రధానంగా మహాసభలో కీలకమైన చర్చలు సాగాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జిల్లాకు ఎక్కువ వనరులు, అవకాశాలు ఉన్నప్పటికీ తగిన ప్రాధాన్యత ఇవ్వటంలో చాలా లోపాలు జరిగాయి. ఆ లోపాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మార్పుల్లో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఐదు నియోజకవర్గాల్లో కూడా అటువంటి మార్పు జరిగింది. ఆ మార్పు ఆధారంగా ప్రభుత్వం కూడా మారింది. బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజల యొక్క బతుకులు మారటం లేదు అనేది మహాసభలో సీరియస్గా చర్చించడం అనేది జరిగింది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అరకొర సమస్యలు పరిష్కారం కాలేదా అంటే కొన్ని సమస్యలు పరిష్కారం అయిన మాట నిజం. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కారణం ఏంటంటే ప్రజలు సమాయత్తంగా ఉండటం, ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రజలు చేస్తున్నటువంటి ఒత్తిడి ఫలితంగా ప్రభుత్వాలు ఎన్నో కొన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావటం, ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ముగ్గురు మంత్రులు ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ఉండటం అనేది మనకు మంచి పరిణామం. కానీ ముగ్గురు మంత్రులు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను వల్లివేయటమేనా, ఈ ప్రభుత్వం తరపున కీలక పాత్రలు పోషిస్తున్నటువంటి మంత్రులు ఈ జిల్లా పట్ల ఎలా ఉన్నారు అనేది కూడా మహాసభలో చర్చించడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ సమస్యలు వాటి గురించి జిల్లా స్థాయిలో తక్కువగా మాట్లాడటం, జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన ఎక్కువ మాట్లాడటం అనేది నేను ఈ కాన్ఫరెన్స్లో చేస్తాను. ఒకటి, ముగ్గురు మంత్రులు ఉండటం సంతోషమే అయినప్పటికీ ముగ్గురు మంత్రులు కలిసి కూడా ఈ జిల్లాలకి న్యాయం చేయడం లేదు. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పట్ల సవతి తల్లి ప్రేమ ఉంది, వివక్ష చూపిస్తున్నారు, వనరులను సాధించే దాంట్లో పార్షియాలిటీ ప్రదర్శిస్తున్నారు.
ఇది సిపిఎం జిల్లా కమిటీగా మేము చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఎప్పుడైనా సిపిఎం నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయదు. సమగ్రాభివృద్ధి అని చెప్పేసి అన్నప్పుడు ఈ యొక్క జిల్లా భౌగోళిక స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏజెన్సీ జిల్లా. ఇరవై రెండు మండలాల్లో కూడా పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నది. ఖమ్మం జిల్లాతో పోల్చుకున్నప్పుడు మన జిల్లా పారిశ్రామిక ప్రాంతంగా కూడా ఉన్నది. గ్రామీణ పేదలు, వ్యవసాయ కూలీలు, పేద రైతులు గణనీయంగా ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంతం పట్ల ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం తరపున ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రులు ఇచ్చిన హామీలేంటి, అమలు జరపడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఏమిటి, దీన్ని మేము ప్రశ్నించేది. అలా చూసినప్పుడు మనకి ప్రధానంగా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ముందు ఉన్నటువంటి డిజైన్ను మార్చేసి, ముందున్నదేంటి, సీతారామ ప్రాజెక్టు కుమ్మరిగూడెంలో ప్రారంభమై రోళ్లపాడు మీదుగా పాలేరుకి వెళ్ళేటటువంటి డిజైన్ ఉండే. రాజీవ్ సాగరు, ఇందిరా సాగర్ల పేర్లతోనే మార్పులు చేశారు. సీతమ్మ ప్రాజెక్టుగా పేరు నామకరణం చేశారు. పేర్లు ఏమున్నాయనేది ఇక్కడ సమస్య కాదు, కానీ నీళ్ల సంగతి ఏమిటి? అసలు ముగ్గురు మంత్రులు కలిసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈ ప్రజలని మరింత భ్రమల్లోకి నెట్టివేయటం కోసం ఒక సీరియస్ ప్రయత్నం చేశారు. ఇది నిజమో కాదో ఆ మంత్రులే చెప్పాలి, ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాలి. కుమ్మరిగూడెంలో సీతారామ ప్రాజెక్టు పూర్తయిందా? పూర్తి కాకుండానే కెనాల్కి నీ నీళ్లు విడుదల చేసినట్టుగా యాక్షన్ చేశారు. ఆగస్టు పదిహేనో తేదీన ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ప్రారంభం చేశారు. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు నింపారా? ఈ జిల్లాలో ఉన్నటువంటి వనరులని ఇక్కడ సద్వినియోగం చేసిన తర్వాత అటు తీసుకెళ్తున్నారా? ఎక్కడా కూడా అటువంటి పని చేయలేదు. అశ్వాపురంలో ఉన్నటువంటి చెరువును కూడా నింపడానికి ఈ ప్రభుత్వం పూనుకోలేదు. కెనాల్ లేదు. ఆదరా బాదరాగా జూలూరుపాడు నుండి ఏనుకూరు మీదుగా ఎన్ఎస్పి కెనాల్కి కలపడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని తీశారు. అంటే లేని నీళ్ళని ఉన్నట్టుగా సృష్టించి ఆ నీళ్లు నిండినట్టు, ప్రాజెక్టు పూర్తయినట్టు, ఆ నీళ్లు వాళ్ళు విడుదల చేసినట్టు. మరి ఇది మోసమా కాదా? ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి, మంత్రులు సమాధానం చెప్పాలి. ఇక పారిశ్రామిక అభివృద్ధి ప్రధానంగా జరగవలసిన అవసరం ఉన్నది. Singareni, B T P S, K T P S, N M D C, heavy water plant, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక అవకాశాలు మరే జిల్లాకు కూడా లేవు.
ఈ జిల్లాలో అంతరించిపోతున్నటువంటి సంపద కూడా ఉంది. పరిశ్రమలు ఇప్పుడు ఏ అయితే ఫోర్స్లో ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఎన్ఎండిసి ఉంది, కేటీపీఎస్ ఉంది, రోజు రోజుకి అవి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు బీటీపీఎస్ ఉంది, బీటీపీఎస్ నుండి ఉత్పత్తి జరుగుతుంది, కానీ ఉపాధి అవకాశాలు మన యువతకు లేవు, స్థానికులకు లేవు, బయట వాళ్ళకి ఇచ్చేటువంటి పని చేస్తున్నారు. గత ప్రభుత్వం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభం చేస్తే లక్షల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పేసి ఈ ప్రభుత్వమే గతంలో మాట్లాడేది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు అప్పుడు మాట్లాడారు. మరి ఇప్పుడు వాళ్ళ ఆయామంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉన్నటువంటి పరిశ్రమలను స్ట్రెంథెన్ చేయటం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, కరిగిపోతున్నటువంటి ఆ సంపదని నిలుపుదల చేయడం కోసం, అట్లాగనే బయ్యారం లాంటి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొస్తే ఈ జిల్లాకి ఉపాధి అవకాశాలు మెండుగా బలపడే అవకాశం ఉంది. కొంత దారిద్ర్యం, పేదరికం తగ్గడానికి అవకాశం ఉంది. మరి దాని పట్ల ఈ ప్రభుత్వానికి, మంత్రులకు ఉన్న చిత్తశుద్ధి ఏమిటి? మేము కూడా ఆలోచించాము, ఏ ప్రభుత్వానికి కొంత సమయం కావాలి. సంవత్సర కాలం గడిచిపోయింది. సంవత్సర కాలంలో గడిచింది కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రయాణం ప్రారంభమైందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఉక్కు ఫ్యాక్టరీ గురించి చర్చే లేదు, లేని ప్రాజెక్టునేమో విడుదల చేసినట్టుగా, నీళ్లు విడుదల చేసినట్టుగా మాట్లాడారు, వాటి గురించి ఇది లేదు. అపారమైనటువంటి నీటి వనరులు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మన తలాపునే ఏరులై పారుతున్నటువంటి గోదావరి ఉంది. ఆ గోదావరి జలాలను వినియోగించేటటువంటి ఈ జిల్లాకు లేనటువంటి అవకాశాన్ని ఈ జిల్లా నుండి ఇంకొక జిల్లాకి, పక్క జిల్లాకి తీసుకెళ్ళి, అది మన ఉమ్మడి జిల్లానే, మనం కాదనట్లేదు. కానీ నా కడుపు మార్చి అవతల వాడికి అన్నం పెడతానంటే నాకు ఉన్నది కూడా కడుపే కదా. అంటే ఈ జిల్లా ప్రజలకు ఉన్నటువంటి సంక్షేమాన్ని విస్మరిస్తామనంటే ప్రజలకు ప్రతినిధిగా ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీ, మార్క్సిస్టు పార్టీ చూస్తూ ఊరుకుంటుందా? ఊరుకోదు. అందుకోసం ఎందుకంటే పై పై ప్రచార ఆర్భాటాలు సాగుతూ ఉన్నాయి. మంత్రులు వస్తే ఫ్లెక్సీలు పెట్టడము, పోటీ పోటీగా పేపర్ ప్రకటన ఇవ్వటం, ఇవి చాలా ఉధృతంగా సాగుతూ ఉన్నాయి. కానీ మౌలికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఈ ప్రభుత్వం లేదు, ఈ ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ ప్రయాణం కొనసాగుతూ ఉన్నది అనేదే సిపిఎం పార్టీ జిల్లా మహాసభలో సీరియస్గా చర్చించడం అనేది జరిగింది. అట్లనే గ్రామీణ పేదలుగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, పేద రైతులు, వీరి సమస్యలు, ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, దీని ద్వారా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. పట్టణాలకు విస్తరించవలసినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనిని విస్తరించుకోకుండా ఉపాధి అవకాశాలు దెబ్బతీసి ఈ ఈ పథకాన్నే అసలు మూసివేయటానికి కొన్ని ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. దీంతోపాటు మంది ఏజెన్సీ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజనుల సాగులో ఉన్న భూములకు పట్టాలు ఇస్తామని చెప్పడం అనేది ఆనవాయితీ అయిపోయింది. కొన్ని పట్టాలు ఇచ్చారు, ఇవ్వలేదని చెప్పట్లేదు. ఇంకా చాలామందికి పట్టాలు రావాలి. సర్వేలు చేశారు, చేసినటువంటి వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి రైతు బంధు కానీ, ల్యాండ్ డెవలప్మెంట్ స్కీమ్ కానీ ఇట్లాంటి ఇచ్చే దాంట్లో ప్రభుత్వం వైపు నుండి చిత్తశుద్ధి లేదు. రైతు బంధు, రైతు రుణమాఫీ ఈ రెండు మనం ఆచరణలో చూస్తున్నాం. మూడు దఫాలుగా ఇచ్చినామని చెప్పి చెప్పారు. ముప్పై రెండు వేల కోట్లు అన్నారు, పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే వచ్చినాయని అన్నారు, ఆన్ ప్రాసెస్ అని చెప్పి చెప్పారు. అంటే ఇటు రైతు, పేద రైతు, గిరిజనుల సాగులో ఉన్న పోడు భూములు, దీంతో పాటు మన ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా రెండో ప్రధాన వనరైనటువంటి తునికాకు బోనస్, తునికాకు బోనస్ సంబంధించి కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి స్టేటు మొత్తం మీద. మన జిల్లాకు సంబంధించి దాదాపు నూట యాభై కోట్లు, ఎందుకంటే కీలకంగా తునికాకు సేకరణ జరిగింది మన దగ్గరనే. ఐదు సంవత్సరాలకు సంబంధించిన పెండింగ్ బోనస్ ఉంది. ఆర్భాటంగా విడుదల చేశారు, కానీ పంపిణీలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోలేదు. అందుకోసం నేను ప్రారంభంలో చేసినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో, ఈ జిల్లా పట్ల మంత్రులకి, ప్రభుత్వానికి వివక్ష ఉన్నది. అది ఆర్థిక సమస్యల్లో ఉంది, కీలకమైనటువంటి భూమి సమస్యలో ఉంది, కీలకమైనటువంటి సాగునీటి వనరుల విషయంలో ఉంది, పారిశ్రామిక అభివృద్ధి విషయంలో ఉంది. అందుకోసం సమగ్ర అభివృద్ధి విషయంలో ప్రభుత్వం, అట్లాగనే దీనికి ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రులు అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా రేపు రానున్నటువంటి కాలంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో ఇతర పక్షాలని, వామపక్షాలని, ప్రజాస్వామ్య శక్తులను కలుపుకొని ఉద్యమాలు ఉధృతం చేయాలని మహాసభలో తీర్మానం చేసుకోవడం జరిగింది. అందులో రైతాంగ సమస్యలు ఉన్నాయి, సాగునీటి సమస్యలు ఉన్నాయి, పారిశ్రామిక అభివృద్ధి ఉంది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఉంది, పోడు భూములు ఉన్నాయి. ఇక దీంతో పాటు ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యమైనటువంటి ఇష్యూగా దాదాపు నూట యాభై గ్రామాలలో వలస ఆదివాసీల సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి కులం సర్టిఫికెట్లు, అక్కడ రోడ్లు, మౌలిక సదుపాయాలు. నూట యాభై గ్రామాలలో ఉన్నటువంటి ఈ సమస్యకి ప్రభుత్వాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళకి గ్రామాలు ఏర్పాటు చేశారు, రోడ్లు నిర్మించారు, భవంతులు కట్టారు, సాగునీటి వనరులు ఇచ్చారు, అట్లాగనే తాగునీటి వనరులు ఇచ్చారు, కరెంటు సౌకర్యం ఇచ్చారు, పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు డిగ్రీలు పీజీల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ వాళ్ళు కాదు, మీకు కులం సర్టిఫికెట్ ఇవ్వం అని చెప్పేసి అంటే వాళ్ళ బతుకులు ఏం కావాలి?
వాళ్ళు ఏ ఏ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడికి వచ్చారు? శాంతి భద్రతల నుండి వాళ్ళు ఒక రకంగా వాళ్ళు క్రియేట్ చేస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా మావోయిస్టులకు సహకరిస్తే మనమే ఎంకరేజ్ చేయమని మనం ఎవరో చెప్పట్లేదు. వాటి పట్ల కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, అదేమి ఇబ్బంది కాదు. కానీ ప్రశాంతత జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళని అన్యాయానికి గురి చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చెబితే అది చూస్తూ సిపిఎం పార్టీ ఊరుకోదు. అందుకోసం వలస ఆదివాసీల విషయంలో కూడా ఒక నిర్దిష్ట ప్రణాళికతోనే దశల వారీ పోరాటం చేయాలి అని చెప్పేసి సిపిఎంగా మేము నిర్ణయించుకోవడం అనేది జరిగింది. ఇక దీంతో పాటు మన భద్రాచలం నియోజకవర్గం సమస్యలకు సంబంధించి భద్రాచలం నియోజకవర్గంలో సరే మన ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్లో గెలిచినప్పటికీ కాంగ్రెస్లోకి వచ్చాడు. వచ్చినాడు చెప్పినటువంటి మాట ఏంటి? నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారాను అని చెప్పేసి వారు బాహాటంగా ప్రకటించడం జరిగింది. ప్రజలు ఆనందించారు, మేలు జరుగుద్దని చెప్పేసి అనుకున్నాం. స్వతహాగా ఆయన రాజకీయ నాయకుడు కాకపోవడం కొన్ని సమస్యలు ఉన్నాయి. సరే, ఏమున్నప్పటికీ స్థానిక శాసనసభ్యుడిగా ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయాలి అని చెప్పేసి ప్రజలు కోరుకున్నారు. ఆయన ఆ రకంగా ఆశీర్వదిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కానీ వారు చేస్తున్నది ఏంటి? పోనీ ఎక్కడన్నా ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి నిధులు సం తీసుకురావడం కోసం వారు చేస్తున్న పని ఏమిటి అని అంటే, మనకి పై కనపడవచ్చు, కొన్ని ప్రతిపాదనలు ఇవ్వచ్చు. ప్రతిపాదనలు ఎవరైనా ఇస్తారు. నేను కూడా వెళ్ళి ఐటీఐలో కలెక్టర్కు దరఖాస్తు ఇస్తాం. మేము వందల దరఖాస్తులు ఇచ్చున్నాం. మాకంటే ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఈ జిల్లాలో ఎవరు లేరు. కానీ స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ దిశగా వారి ప్రయాణం ఉందా లేదా అని వారు ఆలోచించుకోమని చెప్తాను. ఇప్పుడు నేనేం సీరియస్ విమర్శలు వారి పైన చేయట్లేదు, వారికి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎవరున్నా సరే నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడితే, కష్టపడితే వారికి మేము సంఘీభావం ఇస్తాం, మద్దతు ఇస్తాం. ఎందుకంటే గతంలో మా ప్రజాప్రతినిధులు అలా చేశారు. ఇక్కడ నిధులు తీసుకురావడం, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నిధులు తీసుకురావడానికి మా బొజ్జి గారు కానీ, రాజయ్య గారు కానీ, డాక్టర్ మిడియం బాబురావు గారు కానీ మా ప్రజాప్రతినిధులు అట్లా చేశారు. ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చాం, స్థానికంగా పోరాటాలు చేశాం, పాలక మండలి దగ్గర పోరాటం చేశాం, ఇంటా బయట పోరాటాలు చేసి ఆ రకంగా రోడ్లు, చెరువులు, చెక్ డ్యాములు, ఆనాడు యాభై ఆరు చెక్ డ్యాములకు సంబంధించి సిపిఎం పార్టీ నాయకత్వంలో అవి చెక్ డ్యాములు నడిచినాయి. మరి ఇవాళ పరిస్థితి ఏమిటి? ఎప్పుడూ ఒక ప్రచార నినాదం, చర్ల బొద్దిపేట చెక్ డ్యాము, దుమ్మగూడెం ప్రగల్లపల్లి ఎత్తిపోతల పథకం, దీని గురించి చెప్తారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు దుమ్మగూడెం మండలం వాసి కూడా వారికి ఆ బాధ్యత కూడా ఉంటుంది. మరి ఆ ఫైల్ ఇప్పుడు ఏమైనా కదిలిందా? ఎప్పుడు పాత మాటలే చెప్తున్నారు, సాధారణ పౌరులు చెప్పే మాటలే చెప్తున్నారు, ప్రతిపక్షాలు చెప్పే మాటలే చెప్తున్నారు. దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? మీరు దేనికోసమైతే ఆ పార్టీ నుండి ఈ పార్టీకి మారి నేను సంక్షేమం కోసం, ప్రజల కోసం మారినంటారో దాని పట్ల విశ్వసనీయత ఏమిటి అనేది మేము ఎమ్మెల్యే గారికి గుర్తు చేయదలుచుకున్నాం. అందుకోసం గత ప్రభుత్వంలో విడుదల విడుదలైనటువంటి నిధులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేస్తున్నమాట నిజం.
ముఖ్యంగా మన భద్రాచలం పట్టణానికి ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆనాడు, ఇవి అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ ఆనాడు ప్రతిపక్షంలో ఉండి మేము వస్తే కనుక ఇంక అయిపోయినట్టే అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఏ ఏమి వాటి పట్ల ఏం ప్రాసెస్ నడుస్తుంది, ఎమ్మటే ఈ సంవత్సరంలోనే ఎందుకు అవ్వలేదని మేము కోరట్లే. మేము ఎందుకంటే శాస్త్రీయంగానే మేము ప్రభుత్వాన్ని ఆలోచించాలి, ఎమ్మెల్యే గారిని ఆలోచించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. ముప్పై ఎనిమిది వేల కోట్ల కరకట్ట అభివృద్ధి కోసం వచ్చిన వాటిని ఆదరాబాదరా కొంత మట్టి పోశారు, దానిపైన ప్రక్రియ ఆగిపోయింది. భద్రాచలం ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ జీవనం సాగించినటువంటి పరిస్థితుల్ని ఎవరు మర్చిపోతారు? మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతారు? మళ్ళీ వరసలు వరదలు వచ్చినప్పుడైనా? వర్షాలు దిగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ప్రజల యొక్క మూడును బట్టి, వారి యొక్క బాధలను బట్టి, వారి యొక్క ఆవేదనను బట్టి అప్పుడు అదో ఇదో మాట్లాడతారా? అప్పటిదాకా నిద్రపోయి ఉంటారా? కరకట్టని స్ట్రెంథెన్ చేయాలి, బలపరచాలి. అట్లాగనే అధునాతన మోటార్లు, బలవర్ధకమైనటువంటి మోటార్లు తీసుకురావాలి. పట్టణంలోకి వాటర్ రాకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికోసం ప్రత్యేక నిధులు పెట్టండి, దానికోసం మీరు ప్రభుత్వం తరఫున ఆలోచించండి అని అంటే, ఇగో మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం, బహుళార్థక మోటార్లని, బలవంతపు మోటార్లు మేము తీసుకొస్తున్నాం, అధునాతన మోటార్లు తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్దలు మరి ఇప్పుడు ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు? హడావుడిగా ప్రారంభం చేసి మధ్యన వదిలేశారు. దాని ఫ్లైఓవర్ లేదు, అది పూర్తి కావట్లేదు, అక్కడ రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు. మరి దీని పట్ల స్థానిక శాసనసభ్యులు కానీ, దీనికి ప్రాతినిధ్యం వస్తున్న మంత్రులు కానీ హడావుడిగా రావటం, ఫోటోలు దిగటం, పోజులు ఇవ్వటం ఇదేనా? ఏమైనా చిత్తశుద్ధి దీని పట్ల ఉంటుందా అనేది. సరే, ఈ నియోజకవర్గం నుండి జిల్లా ప్రతినిధిగా నేను ఎంపిక కావడం జరిగింది కాబట్టి మీ అందరితో ఈ విషయాలు పంచుకోవాలని, మీరు కూడా ఇక్కడ నేను నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నప్పుడు అనేక రూపాలలో సహకరించి ముందుకు తీసుకుపోవడానికి, సిపిఎం ఉద్యమాన్ని ఎంకరేజ్ చేయడానికి మీరంతా పూనుకున్నారు. మీకు ధన్యవాదాలు తెలియజేసినట్టుగా ఉంటుంది, మీతో ఈ భావాలు పంచుకున్నట్టుగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొని ఉన్నందుకు, ఈ మాటలు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.